హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కామెంట్ నెంబర్ ఫోర్, ఈ మిషన్లో ఓవర్లాక్ వస్తుందా అని అడుగుతున్నారండి. ఈ మిషన్లో అయితే ఓవర్లాక్ వస్తుందండి, కానీ మనం బయట ఏదైతే చేయించుకుంటామో వైట్ థ్రెడ్ తోటి వస్తుంది చూసారా, అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. ఓవర్లాక్ అయితే వస్తుంది. ఏంటంటే మనం కుట్టుకునే బ్లౌజులకి పర్పస్ అనేది కంప్లీట్ అవుతుందండి, అంత నీట్ ఫినిషింగ్ మాత్రం రాదు. బట్ ఏంటంటే అలా అని మరి ఏం లేసిపోదండి. సో దీనికి సంబంధించి నేను లాంగ్ వీడియో కూడా చేశాను, ఒకసారి లాంగ్ వీడియో చెక్ చేయండి. మనం ఆప్షన్స్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుని పెట్టుకుంటే కనుక మనకి ఓవర్లాక్ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం కంపేర్ చేయాలి అని చూస్తే మాత్రం బయటది దీనిది మాత్రం అంత అంత కంపారిజన్ చేసేలా అయితే ఉండదు. సో ఇదండి ఓవర్లాక్ గురించి. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియోలో చేసి చూపించిన వీడియో ఒకటి చేశాను, అది లాంగ్ వీడియోలో ఉంది, ఒకసారి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని మీద కూడా నేను వీడియోస్ చేస్తాను. సో వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.